మార్కెట్లోకి ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో ఒక కొత్త electric cycle అయితే లాంచ్ చేశారనమాట, ఐదు సంవత్సరాల వారంటీతో. మరి ఏంటి ఆ electric cycle పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. నైన్టీ వన్ వాళ్ళ బ్రాండ్ ఆల్ఫా వెక్టర్ నుంచి Wolverine X twenty seven point five T అనే ఒక electric cycle అయితే మార్కెట్లోకి లాంచ్ చేశారనమాట. ఈ electric cycle చూసినట్లయితే సింగిల్ స్పీడ్ electric cycle, దీంట్లో ఎటువంటి గేర్స్ అనేవి ఉండవు అనమాట. ఒకసారి ఛార్జ్ పెడితే ఎలక్ట్రిక్ సైకిల్లో నలభై కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇది పెడల్ అసిస్ట్ మోడ్ లో అనమాట. అదే కంప్లీట్ థ్రాటల్ మోడ్ లో వెళ్తే కనుక ఇరవై ఐదు కిలోమీటర్ల రేంజ్ వస్తుందని చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ సైకిల్లో ఏడు పాయింట్ ఎనిమిది యాంపవర్ల లిథియం బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఈ బ్యాటరీ ప్యాక్ వచ్చి ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ అనమాట. ఇక ఈ electric cycle వచ్చి హై టార్క్ మోటార్ అయితే ఆఫర్ చేస్తున్నామని చెప్తున్నారు. But two fifty watt B L D C hub motor ఈ electric cycle కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇందులో ఈ బ్రేక్ సిస్టమ్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ముందు వెనుక కూడా డిస్క్ బ్రేకింగ్ సిస్టమ్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అర్బన్ మరియు ఎవరైతే అడ్వెంచర్స్ ని ఇష్టపడతారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ electric cycle ని డెవలప్ చేస్తామని చెప్పి కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఇక ముందు వైపు ninety one tough shock suspension అయితే యూస్ చేస్తున్నారండి. అలానే టైర్స్ చూసుకున్నట్లయితే నైలాన్ టైర్స్ అయితే యూస్ చేస్తున్నారు. మంచి గ్రిప్ వస్తుందని చెప్పి కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. ఇక డిస్ప్లే పరంగా వీళ్ళు I P sixty six rated L C D display అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇందులో బ్యాటరీ పర్సంటేజ్ బార్స్, దాంతో పాటుగా మీరు ఎన్నో లెవెల్ పెడల్ అసిస్ట్ లో ఉన్నారని చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తుంది. ఇక చివరికి electric cycle యొక్క ప్రైస్ విషయానికి వస్తే ముప్పై వేల రూపాయల ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే electric cycle అయితే మార్కెట్లోకి తీసుకొచ్చారనమాట. బట్ వీళ్ళు ఇనీషియల్ గా పదిహే పదిహేడు పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నామని చెప్తున్నారు. ఈ డిస్కౌంట్ తో పాతిక వేల రూపాయలకి electric cycle లభిస్తుందని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. ఇక ఇతర విషయాలు చూసుకున్నట్లయితే బ్యాటరీ ప్యాక్ వచ్చి రెండు సంవత్సరాల పాటు వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ఫ్రేమ్ కి ఐదు సంవత్సరాల పాటు వారంటీ ఆఫర్ చేస్తున్నారు. ఇక మోటార్ కి అయితే సంవత్సరం పాటు వారంటీ ఇస్తున్నారు. అలానే ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ ఏదైతే ఉంటాయో ఆరు నెలల పాటు వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు. మార్కెట్ లోకి కొత్త electric cycle వచ్చినప్పుడు మనందరికీ ఒక చిన్న డౌట్ అయితే ఉంటుంది అనమాట. మార్కెట్ లో కొత్తగా వచ్చిన electric cycle తీసుకోవచ్చలేదు అని చెప్పి. మాకు కూడా చాలా సార్లు electric cycle తీసుకోవాలని అనిపించినప్పుడు ఫస్ట్ మేము గమనించింది ఏంటంటే దాన్ని మనం ఫ్రీగా తొక్కగలుగుతున్నాం. నార్మల్ electric cycle తొక్కినంత ఈజీగా ఆ electric cycle ని బ్యాటరీ పవర్ లేకుండా కూడా electric cycle తొక్కగలుగుతాం లేదా అని ఫస్ట్ అయితే మేము టెస్ట్ చేసుకున్నాం. ఇలాగా ఒక electric cycle కొనుక్కునేటప్పుడు మనం కొన్ని పాయింట్స్ ఖచ్చితంగా పాటించాల్సి వస్తుంది. మరి ఇలా కొత్తగా ఏదైనా ఒక electric cycle వచ్చినప్పుడు ఆ electric cycle ఏ పారామీటర్స్ లో మీరు తీసుకోవాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ కోర్సు మన ఈవీ కుర్రాడు ఛానల్ ద్వారా అయితే ఆఫర్ చేస్తున్నాం అనమాట. మీరు ఆ కోర్సుని తీసుకుంటే మీకు నచ్చిన ఎలక్ట్రిక్ టూ వీలర్, అది electric scooter కానివ్వండి, electric bike కానివ్వండి, electric cycle కానివ్వండి, మీరు కాన్ఫిడెంట్ గా మీ నాలెడ్జ్ తో మీరు ఆ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే కొనుక్కునే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఆ కోర్స్ తీసుకుందాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నేను లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.